హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము మన భారతదేశం యొక్క పరిపాలన విధానంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య లక్షణాలు అనే అంశాన్ని గురించి స్టడీ చేస్తూ ఉన్నాం. మన భారత రాజ్యాంగం ప్రకారం, మన భారత రాజ్యాంగం ఏదైతే ఉందో చూద్దామమ్మా. ఏ రాజ్యాంగం ప్రకారము? మన భారత రాజ్యాంగం ప్రకారం గుర్తుంచుకోండి, భారత రాజ్యాంగం ప్రకారము ఎప్పుడైతే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిందో, స్వతంత్రం కాదు, భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిందో ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి భారతదేశంలో నిజమైనటువంటి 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 ప్రజాస్వామ్య పరిపాలన విధానాన్ని ఫాలో అవుతున్నాం. మరి ఈ ప్రజాస్వామ్య పరిపాలన విధానానికి మూలాలు ఒకవేళ చూసుకుంటే దీని యొక్క చారిత్రక నేపథ్యం అమ్మ, చారిత్రక నేపథ్యం అంటున్నాం ఇక్కడ మనం. చారిత్రక నేపథ్యం. ఈ చారిత్రక నేపథ్యం మనకి ఎక్కడ కనిపిస్తూ ఉంది? ఇది గ్రీకు దేశంలో నుంచి కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనకి గ్రీకు దేశంలో నుంచి కనిపిస్తూ ఉంది, గుర్తుంచుకోండి. మరి మొట్టమొదటిసారిగా గ్రీకు దేశంలోనే ఈ ప్రజాస్వామ్య పరిపాలన వ్యవస్థ ప్రారంభమైంది కాబట్టి ప్రజాస్వామ్య పరిపాలన విధానానికి పునాదులు వేసినటువంటి ప్రాంతము కానీ చట్టము కానీ సారీ దేశం కానీ ఏది అంటే గ్రీకు దేశమే. మరి ఇక్కడ ఈ గ్రీకు దేశంలో ఈ ప్రజాస్వామ్య పరిపాలన విధానానికి పునాదులు వేసినటువంటి వ్యక్తి వ్యక్తి ఎవరు? అరిస్టాటిల్. అరిస్టాటిల్ అర్థమైందా? అరిస్టాటిల్ the politics అనే పుస్తకం రాసిండమ్మా. ఏ ఏ పుస్తకం మేడా? The politics. The politics అనేటువంటి పుస్తకంలో ఈ ప్రజాస్వామ్య పరిపాలన విధానం గురించి వివరించడం అనేది జరిగింది. అందుకే the politics అనేటువంటి పుస్తకాన్ని it is the mother of all constitutions, all democratic countries అని అంటాం. అయితే ఎందుకు ఈ ప్రజాస్వామ్య పరిపాలన విధానం రావాల్సి వచ్చింది, ఈ ప్రజాస్వామ్య పరిపాలన విధానం యొక్క ప్రాముఖ్యత ఏందని మనం చూస్తే, మనం కొన్ని వందల సంవత్సరాలు వెనుకకు పోయి చూసినట్లయితే అమ్మా, మన భారతదేశాన్ని కానీ ప్రపంచాలని కానీ కూడా మొత్తం రాజరికమైనటువంటి పరిపాలన విధానమే ఉండేది. ఆ రాజరికమైనటువంటి పరిపాలన విధానంలో ప్రజలకు స్వేచ్ఛ స్వతంత్రాలు అనేటటువంటివి ఏమి కూడా లేవు. స్వేచ్ఛ స్వతంత్రాలు అనేటటువంటివి ఏమి కూడా లేవు కాబట్టి అలాంటి పరిపాలన విధానాలు ఉన్న దగ్గర ప్రజలకు డెవలప్మెంట్ ఉండదు, ప్రజలకు స్వేచ్ఛ ఉండదు, ప్రజలకు రాజకీయ హక్కులు ఉండవు, ఆర్థిక హక్కులు ఉండదు, మాట్లాడే స్వేచ్ఛ ఉండదు. కాబట్టి ప్రజలల్లో చైతన్యం అనేది తగ్గిపోతుంది, అన్డెవలప్మెంట్గా ఉంటారు. కాబట్టి యుఎన్ఓ ఏర్పాటైన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు రోజున యుఎన్ ఏర్పడ్డ తర్వాత అన్ని దేశాలు ప్రజాస్వామ్యబద్ధంగానే ఉండాలి అని చెప్పినాయి. అన్ని దేశాలు ప్రజాస్వామ్యబద్ధంగానే ఉండాలని చెప్పినాయి. కాబట్టి ఆ విషయాన్ని మీరు గమనించాల్సిందే. చూడండి, మరి ఇక్కడ ప్రజాస్వామ్య లక్షణాలు అంటే ఏంటంటే ఆ దేశంలో ప్రజలందరికీ స్వేచ్ఛ స్వతంత్రాలు ఉంటాయి, ఆ దేశంలో ఎన్నికలు జరుగుతూ ఉంటాయి ఖచ్చితంగా.
ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ ఈ ప్రజాస్వామ్యం అనేటువంటిది కూడా ఎన్ని రకాలుగా ఉంటుంది మళ్ళీ చూడండి అమ్మ, మనకి ఎన్ని రకాలు ఉంటుంది మనకి ఇక్కడ? ప్రత్యక్ష ప్రజాస్వామ్యం ఉంటుంది, మళ్ళా మన పరోక్షమైనటువంటి ప్రజాస్వామ్యం ఉంటుంది. ప్రత్యక్ష ప్రజాస్వామ్యము, పరోక్షమైనటువంటి ప్రజాస్వామ్యము, ప్రత్యక్ష పరోక్ష ప్రజాస్వామ్యాలు రెండు ఉంటాయి. మరి మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ ప్రజాస్వామ్యం ఏదైతే ఉందో ఇది రాజ్యాంగబద్ధమా అంటే ఇది రాజ్యాంగబద్ధం. దీని బద్ధం అంటే ఇక్కడ మనకి రాజ్యాంగబద్ధం గుర్తుంచుకోండి, రాజ్యాంగబద్ధంగా ఉంది మన భారతదేశంలో ప్రజాస్వామ్యం. అది ప్రజాస్వామ్యం అనేది ఎలాంటి లక్షణాలు ఏంది? రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్య యొక్క లక్షణాలు, ఈ ప్రజాస్వామ్యం యొక్క లక్షణాలలో ఏముంటుందంటే ప్రజాభిప్రాయం. ప్రజాస్వామ్యం యొక్క లక్షణాలలో ఏముంటుంది ఇక్కడ మనకి? ప్రజాభి ప్రజాభిప్రాయం అనేది ఉంటుందమ్మా. ఏముంటుంది? ప్రజాభిప్రాయం అనేది ఉంటుంది. ఏంది ప్రజాభిప్రాయం అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఎన్నికలు వస్తూ ఉంటాయి. ఎన్నికలు వచ్చినప్పుడు మనకు నచ్చినటువంటి పార్టీకి ఓటేస్తాం. కొంతమంది టీఆర్ఎస్కి వేస్తారు, కొంతమంది టీడీపీకి వేస్తారు, ఒకరు జనసేనకి వేస్తారు, ఒకరు వైఎస్ఆర్సీపీకి వేస్తారు, ఒకరు బీజేపీకి వేస్తారు, ఒకరు కాంగ్రెస్కి వేస్తారు. ఇష్టం ఉన్న పార్టీకి ఓటేసుకుంటాం. అంటే ఆ అభిప్రాయం ఎక్కడిది వచ్చింది, ఆ లక్షణం ఎక్కడిది అని అంటే, ఈ ప్రజలు తమ యొక్క అభిప్రాయాన్ని బయటకు బహిరంగంగా చెప్పకుండా ఓటింగ్ రూపంలో చెప్తా ఉంటారు. ఓటింగ్ రూపంలో చెప్పడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఆ ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయానికి చాలా ప్రాముఖ్యత అనేటటువంటిది ఉంటుంది. ప్రజల యొక్క అభిప్రాయం ప్రకారమే ప్రభుత్వాలు ఏర్పడతాయి. కాబట్టి ప్రజాస్వామ్యం యొక్క ముఖ్యమైనటువంటి లక్షణాలలో ఏది కీలకమైన పాత్ర పోషిస్తుంది? ప్రజాభిప్రాయము అనేటువంటిది కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. తర్వాత ఈ ప్రజాస్వామ్యమైనటువంటి దేశంలో ఏముంటుందంటే ప్రజలకు స్వేచ్ఛలు అనేటటువంటి ఉంటాయమ్మా. స్వేచ్ఛలు ఉంటాయి. అంటే ఇప్పుడు నాకు ఇష్టం వచ్చిన ఉద్యోగం చేసుకునే స్వేచ్ఛ, నాకు ఇష్టం వచ్చినటువంటి రాజకీయ పార్టీలో ఉండే స్వేచ్ఛ, ఇష్టం వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకునే స్వేచ్ఛ, ఇష్టం వచ్చినటువంటి వ్యక్తికి ఓటు వేసేటటువంటి స్వేచ్ఛ. కాబట్టి ఇక్కడ ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. సారీ, స్వేచ్ఛ అంటే ఏంది ఇక్కడ మనకి ఈ స్వేచ్ఛలో మనకి చూసుకుంటే పంతొమ్మిదవ ఆర్టికల్ అనేటువంటిది ఒకటి ఉంటుంది మన భారత రాజ్యాంగంలో. ఈ పంతొమ్మిదవ ఆర్టికల్ దాదాపుగా ఒక ఆరు రకాల స్వేచ్ఛలను మనకు ప్రసాదించింది. అక్కడ స్వేచ్ఛలు ఉన్నాయనంటే ఇది మనది ప్రజాస్వామ్యమైనటువంటి దేశమే కాబట్టి ఈ ప్రజాస్వామ్యమైనటువంటి దేశంలోనే స్వేచ్ఛలు ఉంటాయి. రాజరికమైనటువంటి పరిపాలన విధానము కలిగినటువంటి దేశాలలో స్వేచ్ఛలు అనేటటువంటివి ఉండవు.
రాజరికమైనటువంటి పరిపాలన విధానంలో స్వేచ్ఛలు అనేటటువంటివి ఉండవు, గుర్తుంచుకోండి. ఈ రోజున మన భారతదేశంలో ఇంత స్వేచ్ఛగా మనం బతుకుతున్నామనంటే, ఇంత స్వేచ్ఛగా ప్రభుత్వాలను ఎన్నుకుంటున్నామనంటే it is the relationship with democratical administration అన్న విషయాన్ని మనం గమనించాల్సిందే అన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సిందే. చూడండి, మనకి అంటే స్వేచ్ఛలు ఉన్నాయనంటే ఆ స్వేచ్ఛలు అనేటటువంటివి ఏ ప్రభుత్వం యొక్క లక్షణం అంటే ఇక్కడ మనకి ఏ ప్రభుత్వం యొక్క లక్షణం అంట? ప్రజాస్వామ్య ప్రభుత్వం యొక్క లక్షణం. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో మళ్ళీ మనకి ఏముంటాయంటే ఇక్కడ హక్కులు అనేటటువంటి ఉంటాయి. మనకి ఏముంటాయి ఇక్కడ? మనకి హక్కులు అనేటటువంటి ఉంటాయి అన్నమాట అమ్మ. ఈ హక్కులు అనేటటువంటివి కూడా దేని యొక్క లక్షణం ఇక్కడ? ప్రజాస్వామ్య పరిపాలన విధానం యొక్క లక్షణమే. కాబట్టి మన భారత రాజ్యాంగంలో కూడా మనకి ఇక్కడ మూడవ భాగంలో పన్నెండవ ఆర్టికల్ నుంచి ముప్పై ఐదవ ఆర్టికల్ వరకు ఆరు ప్రాథమిక హక్కులను మన భారత రాజ్యాంగం మనకు ప్రసాదించడం అనేది జరిగింది. మొట్టమొదటిసారిగా ప్రజాస్వామ్య దేశంగా ఏర్పడ్డటువంటి అమెరికా దేశము ఆ దేశ ప్రజలకు మొట్టమొదటిసారిగా ప్రాథమిక హక్కులను ఇచ్చింది. మన భారతదేశం కూడా పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ప్రజాస్వామ్య ప్రభుత్వంగా ఏర్పడ్డ తర్వాత అమెరికా దేశాన్ని అనుసరించే మనకు కూడా ప్రాథమిక హక్కులు ఇచ్చింది. ఈరోజు మన భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి పౌరుడు స్వేచ్ఛగా హక్కులను అనుభవిస్తున్నాడు అని అంటే అది కేవలము ఏ ప్రభుత్వం యొక్క లక్షణం అంట? ప్రజాస్వామ్య ప్రభుత్వం యొక్క లక్షణము. ప్రజాస్వామ్య ప్రభుత్వం యొక్క లక్షణము ఇదనమాట. మళ్ళా ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ప్రజాస్వామ్యం యొక్క లక్షణాలలో ప్రజాస్వామ్యంలో మనకి ఏముంటాయి అంటమ్మా? ఎన్నికలు అనేటటువంటి ఉంటాయి. ఇప్పుడు ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఆ ఎన్నికలు జరగడం అనేది రాజరిక పరిపాలన విధానంలో ఉండదు. రాజరిక పరిపాలన విధానంలో ఎన్నికలు అనేటటువంటివి ఉండవు. ఎక్కడైతే ప్రజాస్వామ్య పరిపాలన విధానం ఉంటుందో అక్కడ మాత్రమే ఎన్నికలు ఉంటాయి. మన భారతదేశము ప్రజాస్వామ్య పరిపాలన విధానం కాబట్టి మన పార్లమెంటులో లోక్సభకి ఎన్నికలు జరుగుతున్నాయి, రాజ్యసభకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, రాష్ట్రాలలో విధానసభకు, విధాన పరిషత్తుకు, మన లోకల్లో మనం చూసుకున్నట్లయితే గ్రామ పంచాయతీలకు, మన మున్సిపాలిటీలకు అన్నిటికీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు నిర్వహించేది ఎలాంటి ప్రభుత్వంలోనంటే కేవలము ప్రజాస్వామ్యంలో మాత్రమే, కేవలం ప్రజాస్వామ్యంలో మాత్రమే ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఒక విషయాన్ని గుర్తుంచుకోండి మీరు. మళ్ళీ ఎన్నికలను ఎవరు నిర్వహిస్తారంటే మనకి మన భారతదేశంలో ఎన్నికల సంఘం అనేది ఉంది కదా. ఈ ఎన్నికల సంఘము అనేటటువంటిది సందర్భాన్ని బట్టి అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి మనకు ఎన్నికలను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇది దీనికి సంబంధించింది. అంటే ఇది కూడా ప్రజాస్వామ్యం యొక్క లక్షణమే. ఈ ప్రజాస్వామ్యంలో మళ్ళీ ఏముంటుందంటే మనకి ఇక్కడ రీకాల్ అనేటువంటి సిస్టమ్ ఉంది. ఇక్కడ రీకాల్ అంటే మనకి ఏంటంటే వెనకకు పిలవడము అని అర్థం.
ఒక నాయకుణ్ణి మనం ఎన్నుకున్న తర్వాత అతను అనుకున్నటువంటి రీతిలో పరిపాలన చేయకపోతే, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పరిపాలన చేసినా, ఎలాంటి పరిపాలన చేసినా కూడా నీ పరిపాలన విధానము అనేది మాకు నచ్చలేదు అని చెప్పి అతన్ని వెనుకకు పిలవచ్చు. దాన్ని మనం ఏమంటామంటే రికాల్ అంటాం. రికాల్ అంటే వెనకకు పిలవడం అని అర్థం. ఈ రికాల్ సిస్టమ్ అనేటటువంటిది ఎక్కడ ఉంటుందంటే కేవలం ప్రజాస్వామ్యంలో మాత్రమే ఉంటుంది. రాజరికమైనటువంటి పరిపాలన విధానంలో చాయిస్ లేదు. ఎందుకు అనంటే ఒకసారి రాజుగా డిక్లేర్ అయితే సచ్చేదాకా వాడే రాజుగా, వాడు చచ్చేదాకా వాడిని మనం అనుభవించాల్సిందే. ఇంకా ఎలాంటి అక్కడ మనకి అవకాశం అనేటటువంటిది ఉండదు. కానీ ఇక్కడ రీకాల్ సిస్టమ్ ఉంది. ఒకవేళ రీకాల్ సిస్టమ్ని నువ్వు వాడుకోలేదనుకో అమ్మా, ఒకవేళ రీకాల్ సిస్టమ్ నువ్వు వాడుకోలేదనుకోండి, ఏం చేస్తావు? వచ్చేటటువంటి ఎన్నికలలో దెబ్బ పెడతావు, సాటుపోయి ఆయనకి గొంతకాయ మీద కసక్కని ఒత్తేస్తావు. అంటే ఏంది? ఆయనకి వ్యతిరేకంగా ఓటేస్తావు, కథం సమాధి. ఓటు ద్వారానే సమాధి చేసి పడేస్తావు అని అదనమాట. అంటే ఈ ఛాయిస్ ఎక్కడ ఉంటుంది మనకనంటే ప్రజాస్వామ్యంలో మాత్రమే ఈ ఛాయిస్ అనేటటువంటిది ఉంటుంది. తర్వాత ఈ ప్రజాస్వామ్యంలో ఎలాంటి పరిపాలన విధానం ఉంటుందంటే మనకిక్కడ రాజ్యాంగ పాలన, రాజ్యాంగ పాలన అనేటటువంటిది ఉంటుంది. రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన అనేటటువంటిది ఉంటుంది. రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన ఉండడము దేని యొక్క లక్షణం అనంటే అది ప్రజాస్వామ్య పరిపాలనా విధానం యొక్క లక్షణమే. అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన ఏ విధంగా ఉంటుంది? రాజ్యాంగంలో రాయబడి ఉంటుంది మొత్తం కూడా. అక్కడ మనకి రాష్ట్రపతి గారు ఉంటారు, ప్రధానమంత్రి గారు ఉంటారు, మంత్రిమండలి ఉంటుంది, రాష్ట్రంలో గవర్నర్ ఉంటాడు, ముఖ్యమంత్రి ఉంటాడు, మా మళ్ళీ మంత్రిమండలి ఉంటుంది. ఎవరి యొక్క ఆటలు చెల్లుబాటు కావు ఇక్కడ. రాజ్యాంగంలో పేర్కొనబడిన విధంగానే వాళ్ళు పరిపాలన చెయ్యాలి. ఇష్టం వచ్చినట్టుగా పరిపాలన చేస్తాము అని అంటే అక్కడ కుదరదు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అంటే రాజ్యాంగానికే ప్రియారిటీ ఉంటుంది కానీ అక్కడ వ్యక్తుల యొక్క అభిప్రాయానికి ప్రియారిటీ ఉండదు. మన భారతదేశంలో రాజ్యాంగమే అత్యున్నతమైనటువంటి శాసనం. పార్లమెంట్ ఉన్నది ఓకే, రాష్ట్రపతి ఉంటాడు ఓకే, ప్రధానమంత్రి ఉంటాడు, మంత్రిమండలి ఉంటాడు, కానీ ఫైనల్ ఎవరంటే రాజ్యాంగమే. రాజ్యాంగంలో పేర్కొనబడిన విధంగానే పరిపాలన విధానం అనేది కొనసాగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన అనేటటువంటిది ప్రజాస్వామ్యం యొక్క ప్రాముఖ్యమైనటువంటి లక్షణం, ప్రాముఖ్యమైనటువంటి లక్షణం ఇదనమాట. తర్వాత ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలోనే ఏముంటాయంటే మనకి ప్రత్యేక సంస్థలు ఉంటాయి, ప్రత్యేక సంస్థలుంటాయి. సంస్థలు ప్రత్యేకమైనటువంటి సంస్థలు అంటే కొన్ని సంస్థలు ఎగ్జాంపుల్ అమ్మ చూడండి, S C commission, S T commission, B C commission, minority commission, women commission, child commission ఇలాంటి అనమాట, ఉమెన్ రైట్స్ కమిషన్, ఇవన్నీ ఉంటాయి. ఈ సంస్థలు ఉండి ఏం చేస్తూ ఉంటాయంటే వాటి యొక్క విధులను బట్టి వాళ్ళ వాళ్ళ కోసం పనిచేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎస్సీ కమిషన్ ఉందనుకోండి, కేంద్రంలో ఎస్సీ కమిషన్ ఉంటుంది, రాష్ట్రంలో ఎస్సీ కమిషన్ ఉంటుంది. ఎస్సీకి ఎస్టీ కమిషన్ కూడా, బీసీ అన్నీ కూడా అంతే, కేంద్రంలో రాష్ట్రంలో పనిచేస్తూ ఉంటాయి. ఉండి ఏం చేస్తూ ఉంటాయంటే దేశంలో ఉండిన ప్రజలందరికీ సేవలను అందించడం జరుగుతూ ఉంటుంది. ఏం ఏమందించడం జరుగుతుందంట? సేవలు అందించడం జరుగుతుంటుంది. అంటే ప్రత్యేక సంస్థలు అనేటటువంటివి మనం చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై కంటే ముందు మన భారతదేశం ప్రజాస్వామ్య దేశం కాదు. కాబట్టి అప్పుడు ఎస్సీ కమిషన్ లేదు, ఎస్టీ కమిషన్ లేదు, బీసీ కమిషన్ లేదు, మైనారిటీ కమిషన్ లేదు, ఏ కమిషన్ కూడా లేదు. మరి రాజ్యాంగం వచ్చిన తర్వాతనే ఎందుకు వచ్చింది అని అంటే ఇది రాజ్యాంగం యొక్క లక్షణము కావచ్చు, లేదా ప్రజాస్వామ్యం యొక్క లక్షణంలో భాగంగా ఉంటుంది. ఇదానికి సంబంధించింది. ఈ ప్రజాస్వామ్య యొక్క లక్షణాల్లో మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీడియా. ఇది మనకి మీడియా మీడియా అనేటువంటిది అనమాట. ఈ మీడియా అనేది ఏంటంటే ప్రజాస్వామ్యం పెట్టేదని రాజకీయ నాయకులు వచ్చినటువంటి సార్ సార్ చెప్పండి మీ అభిప్రాయం ఏంటి అంటారు. ఇప్పుడు నేను ఒక అధికారిని అనుకోండి, సార్ మీ అభిప్రాయం ఏంటి, మీరు ఎలాంటి డిసిషన్స్ తీసుకున్నారు, ఏం చేస్తారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అంటే నాయకులందరూ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని మీడియా ద్వారా చెప్తారు, ప్రజలు కూడా వాళ్ళ సమస్యలను మీడియా ద్వారానే ఏం చేస్తుంది, నాయకుల యొక్క దృష్టికి తీసుకెళ్తారు. అంటే ఈ మీడియా కింద స్వేచ్ఛ స్వతంత్రాలు ఉన్నాయనంటే ఈ మీడియా ప్రజలకు మరియు రాజకీయ నాయకులకు ప్రభుత్వానికి మధ్యలో మీడియేటర్గా పనిచేస్తుంది అని అంటే అది ప్రజాస్వామ్యం యొక్క లక్షణమే, ప్రజాస్వామ్యం యొక్క లక్షణమే. ఇదొకటి. దాని తర్వాత ఈ ప్రజాస్వామ్యంలో మళ్ళీ ఏముంటుందంటే ఈక్వాలిటీ, సమానత్వం అనేటువంటిది ఉంటుంది అనమాట. ఏముంటుంది ఇక్కడ మనకి? సమానత్వం అనేది ఉంటుంది. ఈ సమానత్వము అనేటటువంటిది ఉండడము ఏ ప్రభుత్వం యొక్క లక్షణం అనంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం యొక్క లక్షణమే. ప్రజాస్వామ్య ప్రభుత్వాలలో మాత్రమే ఈ సిస్టమ్ అనేటటువంటిది ఉంటుంది. ఇక వేరే సిస్టాలు ఇక్కడ ఉండడానికి అవకాశం అనేటటువంటిది లేదు, గుర్తుంచుకోండి. ఇక్కడ సమానత్వం అనేది ఇప్పుడు మనకు ఉందా లేదా? మన భారత రాజ్యాంగం ప్రకారము మొట్టమొదటి ఆర్టికలే సమానత్వ హక్కు. మొట్టమొదటి ఆర్టికల్ మనకి పద్నాలుగో ఆర్టికల్ నుంచి పద్దెనిమిదో ఆర్టికల్ వరకు సమానత్వ హక్కు గురించి రాయబడ్డది, అవును కదా? ఈక్వల్ ఈక్వాలిటీ బిఫోర్ లా అని ఉంటుంది అక్కడ. మరి ఇక్కడ సమానత్వం అనేది ఇక్కడ కూడా మనకి పాసిబుల్ కాదు. ఎక్కడ పాసిబుల్ అవుతుంది అంటే కేవలం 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 ప్రజాస్వామ్య పరిపాలనా విధానంలో మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. దీని తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే సోషల్ జస్టిస్ అనేది ఒకటి ఉంటుంది. మళ్ళా ఏముంటుంది సోషల్ జస్టిస్? సామాజిక న్యాయం. ఇది ఇక్కడ మనకి సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ అనేటటువంటిది అందరికీ న్యాయం జరుగుతుంది. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు, అంటే వాస్తవంగా మనుషులందరికీ న్యాయం జరిగేది ఎక్కడ అంటే ఇక్కడనే, ప్రజాస్వామ్యంలో మాత్రమే న్యాయం జరుగుతుంది, ఎక్కడ కూడా న్యాయం జరగదు. ఇది రాజరిక పరిపాలన విధానంలో న్యాయానికి అవకాశం అనేది లేదు. ఈ సామాజిక న్యాయం ప్రకారము అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని అందిస్తుంది మన భారత రాజ్యాంగం. ఏం చేస్తారంట? మన భారత రాజ్యాంగం. దీని తర్వాత ఇంకోటి ఇక్కడ మనకి ఏంటంటే ప్రజాసేవ. ఏముంటుంది మనకి ఇక్కడ? ప్రజాసేవ. చూడండి, మనకి ప్రజాసేవ అంటే ఇక్కడ ప్రజాస్వామ్యం యొక్క ముఖ్యమైన లక్షణం ఏంది? ప్రజాసేవ. ప్రజలకు సేవ చేయడానికే ఈ ప్రజాస్వామ్యం అనేది ఉంటుంది. ప్రజలకు సేవ చేయడం కోసమే ఈ నాయకులు, అంటే గ్రామ పంచాయతీలో కానీ, మున్సిపాలిటీలో కానీ, రాష్ట్రంలో కానీ, కేంద్రంలో కానీ వీళ్ళందరూ ఎందుకు ఎన్నుకోబడతారంటే ప్రజలకు సేవ చేయడం కోసమే. దాన్నే మనము ప్రజాసేవ అంటున్నాం. ఈ ప్రజాసేవ అనేటటువంటి కాన్సెప్ట్ ఎక్కడ ఉంటుందనంటే ప్రజాస్వామ్యంలో మాత్రమే ఉంటుంది అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇది ప్రజాసేవ అనేది ప్రజాస్వామ్యం యొక్క లక్షణం అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. దీని తర్వాత రాజకీయ స్వేచ్ఛ ఉంటుంది ఇక్కడ మనకి. ఏముంటుంది? రాజకీయ రాజకీయ స్వేచ్ఛ. ఈ రాజకీయ స్వేచ్ఛ అంటే పొలిటికల్ ఫ్రీడమ్. ఈ పొలిటికల్ ఫ్రీడమ్ అనేటటువంటిది ఎక్కడ కూడా కనిపించదమ్మా, కేవలం ప్రజాస్వామ్యంలో మాత్రమే కనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు నాకు ఒక పార్టీ అంటే ఇష్టము, ఆ పార్టీలో చేరొచ్చు, ఆ పార్టీకి ప్రచారం చేయొచ్చు, కావాలంటే ఆ పార్టీ తరపు నుంచి పోటీ కూడా చేయొచ్చు, ఆ పార్టీ గురించి ప్రచారాలు చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకి రాజకీయ స్వేచ్ఛ ఉంది. అంటే నువ్వు ఓటేయచ్చు రాజకీయ స్వేచ్ఛ ప్రకారము, ఎన్నికల కోసం ప్రచారం చేయొచ్చు రాజకీయ సేవ స్వేచ్ఛ ప్రకారము. అదే రాజకీయ పార్టీ తరపు నుంచి నువ్వు రాజకీయ నాయకుడిగా ఎన్నిక కావచ్చు, లేదంటే ఇండివిజువల్గా కూడా ఎన్నిక కావచ్చు. ఎట్లా చేసుకున్నా కూడా మనకి రాజకీయ స్వేచ్ఛ అనేటువంటిది ఉంటుంది. ఈ రాజకీయ స్వేచ్ఛతో పాటు మనకి ఏముంటాయంటే రాజకీయ హక్కులు, రాజకీయ హక్కులు అనేటువంటి ఉంటాయి మనకి. గుర్తుంచుకోండి, మనకి ఏముంటాయంటే మనకి రాజకీయ హక్కులు ఉంటాయి. రాజకీయ హక్కులు అంటే ఏంది ఇక్కడ? ఓటు వేసే హక్కు, ఎన్నికలలో పోటీ చేసే హక్కు, రాజకీయ పార్టీ తరపున ప్రచారం చేసే హక్కు, నీకు ఇష్టం వచ్చినటువంటి రాజకీయ పార్టీలో సభ్యత్వము తీసుకునేటటువంటి హక్కు. ఇవన్నీ కూడా దేనికి సంబంధించినటువంటి విషయాలంట? ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటి విషయాలమ్మా. అర్థమైందమ్మా? ఇదంతా దేనికి సంబంధించిన విషయాలు చదువుకున్నాం ఇక్కడ మనము? ప్రజాస్వామ్య పరిపాలన విధానానికి సంబంధించిన విషయాలు ఇక్కడ మనం చదువుకున్నాం. మీరు ఇంకా ఎక్కువగా దీని గురించినటువంటి ఇన్ఫర్మేషన్ని సేకరించండి. ఈ విషయానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్, ఇంకా ఫుల్ వీడియోస్ మీకు కావాలంటే David sir polity classes అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. జస్ట్ ఆ యాప్లో మీకు ఫుల్ క్లాసెస్ ఉన్నాయి. ఇవే క్లాసులు సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్లో కూడా అవైలబుల్గా ఉండడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఎక్కడి నుంచి అయినా మీరు డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ వినండి. రెండు ఆ యాప్లలో కూడా మనకి పాలిటీ టెస్ట్ సిరీస్ అనేది ఉంది. ఆ పాలిటీ టెస్ట్ సిరీస్ని కూడా మీరు రాసినట్లయితే, క్లాసెస్ విన్న తర్వాత టెస్ట్ సిరీస్లు రాసినట్లయితే మీకు మంచి ఒక అవగాహన అనేటటువంటిది రావడానికి అవకాశం అనేటటువంటిది ఉంది. ఇది దేనికి సంబంధించిన విషయం అంట? ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం యొక్క లక్షణాలు అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి స్టోరీ అనమాట.